మన సమస్యలను, మన ధర్నాను ఉద్దేశించి ఉదయం పది గంటల నుంచి రాత్రి ఒకటింటి వరకు చాలా జిల్లాల నుంచి, దూర ప్రాంతాల నుంచి చేరుకున్నాక ఉదయం పది గంటల వరకు మొత్తం సభాస్థలం మొత్తం ఫుల్ అయిపోయింది. చాలా మంది బయట అక్కడ ఉన్నారు. దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల మంది వివోఏలు. కేవలం మండల నాయకత్వం అనే ఒక జస్ట్ ఒక మెసేజ్ ఇచ్చినాం. ఒక్క రోజు సమయం తోటి నిన్న మార్నింగ్ మాకు పోలీస్ పర్మిషన్ వచ్చింది. ఒక్క రోజు సమయం తోటి జస్ట్ ఒక మెసేజ్ తోటి ఇంతమంది వివోఏలు వచ్చినాక చాలా ఆవేదనతోటి, ఆకలితోటి ఉన్నారు. మా ఆవేదనను, ఆకలిని అర్థం చేసుకొని ఈ వివోఏల సమస్యలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. వివోఏలంతా మనోళ్ళేనా? వేరే వాళ్ళు లేరు కదా, వేరే రాష్ట్రం వాళ్ళు లేరు కదా, అవునా? మరి పిడికిలు ఎత్తుతారు ఒకసారి. జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. గౌరవ అధ్యక్షులు ఐకేపీ వివోఏ సంఘాలకు రూప్ సింగ్ గారికి, అట్లానే అధ్యక్షురాలు సోదరి మరిపెల్లి మాధవి గారికి, అట్లానే ప్రధాన కార్యదర్శి అన్న పట్టూరి తిరుపతి గారికి, అట్లానే కోశాధికారి గారు ఏదుల్లా నరసింహులు గారికి, గౌరవనీయులు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఎండి మొయినుద్దీన్ గారికి, సలహాదారు గారు మచ్చేందర్ అన్న గారికి, ఉపాధ్యక్షులు రమేష్ అన్న గారికి, సోదరి శారద గారికి, శెట్టి మంజుల గారికి, కార్యదర్శి గారు అనురాధ గారికి, రాజ్యలక్ష్మి గారికి, ఆర్గనైజింగ్ కార్యదర్శి కృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి బొల్ల శివశంకర్ గారికి, ఇస్మాయిల్ అన్న గారికి, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి మా సలీం అన్న ఆటో జాగృతి అధ్యక్షులు, అట్లానే వేదిక మీద అనేక మంది రాష్ట్ర, జిల్లా, మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులు, వివోఏ అధ్యక్షులు అందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంతమంది ఆడబిడ్డలు మరి వాళ్ళ పని వదిలిపెట్టి ఎక్కడెక్కడి నుంచో సుదీ సుదూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసలు కోర్చి తిని తినక బస్సులెక్కి అందరు కలిసి రెండు డబ్బులేసుకొని ట్యాక్సీలు కట్టుకొని ఇంత దూరం వచ్చిందంటే అది మామూలు విషయం కాదు. ఒక ఆడబిడ్డకు ఎక్కడనో గ్రామం నుంచి హైదరాబాద్ రావాలంటే అది సునాయాసమైన విషయం కాదు. మరి రావడం కూడా మీరు పోరాటం కోసం వచ్చిర్రు, రావడం కూడా మన హక్కులు సాధించుకోవడం కోసం వచ్చిర్రు. మనం ఆనాడు ఒకటే మాట అనుకున్నాం, తెలంగాణ వస్తే ఎవరం ధర్నాలు చేసే అవసరం ఉండదు అనుకున్నాం. తెలంగాణ వస్తే అడగకుండానే అన్ని పెరుగుతాయి, అందరికీ మంచి అవుతుంది అనుకున్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఇదివరకు ఉన్న ప్రభుత్వంలో గత పదేళ్ల కింద మీకు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినప్పుడు రెండు వేల రూపాయలు ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ మూడు వేలు అయింది, తర్వాత ఐదు వేలు అయింది. ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం పిఆర్సీని ఐకేపీకి కూడా అప్లై చేయాలని అనుకోవడంతో ఐదు వేల తొమ్మిది వందలు అయింది. ఆ తర్వాత ఐదు వేల తొమ్మిది వందలు ఉంటే నేను, రూప్ సింగ్ అన్న, మాధవి గారు అందరం కలిసిపోయి పెద్ద సార్ని అడిగితే ఐదు వేల నుంచి ఎనిమిది వేలకు వచ్చింది. అది ఇక అక్కడికి ఎనిమిది వేలకు వచ్చిందంటే అక్కడనే ఆగిపోయింది, అక్కడి నుంచి పెరిగే పరిస్థితి లేదు. అంటే ఆనాడు ఐకేపీ వివోఏలకు సంబంధించి ప్రతి నిత్యం మనం ఎప్పుడు అడిగితే అప్పుడు జీతం పెరుగుకుంటూ పోయింది. ఇంత ధర్నా చేయాల్సిన అవసరం రాలే, ఇంత లొల్లి పెట్టాల్సిన అవసరం రాలే. మీ తరఫున మేం నిలబడి ప్రభుత్వం వల్ల మాట్లాడి చేసుకోగలిగినాం. ఇక మనది ఎనిమిది వేలు ఉంది కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఏం చెప్పింది మనకు? ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పింది. అంటే నిజానికి ఏంటంటే పాపము కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తాం అనుకోలే వాళ్ళు. ఏది పడితే అది చెప్దాం ఇప్పటికైతే, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనుకున్నారు. మీ అందరికి ఒక కథ తెలుసు కదా, ఏం కథ తెలుసా? ఒక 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 ఊర్లో ఒక దర్జీ కుటుంబం ఉంటది. ఆ దర్జీ కుటుంబం అంటే మేరే వాళ్ళు తెలుసు కదా, బట్టలు కుట్టేవాళ్ళు. ఉంటే ఏమైతుంది, ఒక సూది పోతుంది అన్నట్టు. సూది పో అయ్యా నాకు సూది దొరకని నీకు పది కిలోల చక్కెర కొని పెడతా అంటాడు. అంటే ఇంటామె నవ్వుతుంది, ఏందా నువ్వు అంత పిసపిసున్నావు, సూదికి ఎవరైనా పది కిలోల చక్కెర పోస్తారా వెంకటేశ్వర స్వామికి, అవసరమా అంటే ఏ సూది దొరకని ఏ తర్వాత అయితే చక్కెర సంగతి చూద్దాం, దేవుడు మనల్ని అడగాడు కదా అంటాడు. అంటే ఇక్కడ మా మేర కులం అంటే సచ్చేది ఉందా అనుకొని ఎనిమిది వేలు ఉన్న జీతం ఇరవై వేలు చేస్తా, ఇరవై ఆరు వేలు చేస్తా అన్నాడు. అనుకోకుండా తప్పిదారి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయింది. ఇప్పుడు ఆయనకు పరిస్థితి ఏంటంటే చేసిన ఆయన్ని మర్చిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఒకటే గుర్తున్నది, ఏమున్నా ఢిల్లీలో సోనియమ్మ తప్పితే ఇంకోటి గుర్తురాదు. ఆయన జై తెలంగాణ అన్నాడు, జై సోనియమ్మ అంటాడు తప్పితే ఇంకోటి అన్నాడు. నేను కోరేది ఒకటే రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, ఇవాళ సోనియమ్మలు కాదు, ఇంతమంది తెలంగాణ తల్లులు ఇక్కడ వచ్చి హైదరాబాద్ నడిబొడ్డులో ధర్నా చేస్తున్నారు. ఫస్ట్ వీళ్ళని చూడండి. ఎనిమిది వేలు ఉన్నటువంటి VOA ల జీతం ఇరవై ఆరు వేలు చేయాల్సిందే. చేసేంత వరకు తెలంగాణ జాగృతి మీ వెంట నడుస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఎందుకోసం చేయాలి ఇరవై ఆరు వేలు? ఏం పని చేస్తారు వివోఏలు? అట్లా అడిగేటోళ్ళు కూడా ఉంటారు. కానీ మీకెంత పని అవుతుందన్నది కొంత ప్రజలకు కూడా తెలియాలి. దాదాపు అరవై నాలుగు లక్షల మంది తెలంగాణ ఆడబిడ్డలు ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లో ఉంటే ఆ అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు మా వివోఏ అక్క చెల్లెలు పదిహేడు వేల ఆరు వందల మంది ఉన్నారు. వీళ్ళు వీళ్ళందరూ కలిసి ప్రతి ఒక్క పని వాళ్ళ కోసం చేసి పెడతారు. ఆ గ్రూపులు కట్టుడు దగ్గర నుంచి మొదలు పెడితే, బ్యాంకు ఫారాలు నింపుడు కాడికి వెళ్ళి మొదలు పెడితే, లోన్ వస్తే వచ్చిందని చెప్పేదాకా కూడా చెయ్యని పని లేదు. మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వంలో ఇరవై వేల కోట్ల రుణాలు అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు ఇచ్చుకోగలిగినామంటే అది కేవలం మీ వల్ల సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇరవై వేల కోట్లు తెలంగాణ ఆడబిడ్డల చేతులలో ఉంటే ఏమైతుంది? చదువుకు వాడుకుంటారు పిల్లలకు, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటారు, గ్రామంలో ఒక రెండు రూపాయలు ప్రజల చేతులలో ఆడుతుంది. ఇవాళ ప్రజల చేతులలో రెండు రూపాయలు ఆడుతున్నారంటే దానికి కారణం ఎవరు? ఇక్కడ కూర్చున్న వివోఏలే దానికి కారణం. కాబట్టే మనమేదో అడుక్కునే అవసరం లేదు, చెయ్యి కింద పెట్టి దానం చేయమని అడిగే అవసరం లేదు. బరాబర్ పని చేస్తున్నాం, చేస్తున్నటువంటి పనికి జీతం కావాల్సిందే అని గలమెత్తి పిడికిలెత్తి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మా వివోఏ అక్క చెల్లెలందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా, ఏదో భయం భయంగా ఏది ఉద్యమం అంటే గట్టిగా వేయాలి. అవసరమైతే మేము పని బంద్ పెడతాం, ఏం చేస్తారో చేయమని అడుగుదాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అరవై నాలుగు లక్షల మంది ఆడబిడ్డలు, వాళ్లకు మీరు లేకపోతే, మీరు అనుసంధానం చేయకపోతే నడుస్తుందా ప్రభుత్వం? ఊకుంటారా ఆడవాళ్ళు? ఏ ఊర్లోకి పోతే ఆ ఊర్లో ఎమ్మెల్యేలు తిరగనియరు, మంత్రులను తిరగనియరు. అందుకనే వివో అక్క చెల్లెళ్ళు మీ శక్తిని తక్కువ అంచనా వేయొద్దు. మొన్న నేను మా మాధవికి చెప్పిన, నేను పెద్ద వేరే పని చేసుడు అవసరం లేదమ్మా, మీ వివోఏలకు చెప్తే సూది ఇచ్చినట్టే. ఏమైతుందంటే సూది ఒకటే దగ్గర ఇస్తాం, కానీ శరీరం అంతా వాక్తుంది. ఈ ఒక్క మీటింగ్ లా రేవంత్ రెడ్డి గారి సంగతి బట్టబయలు చేస్తే తెలంగాణ అంతా కూడా వాకేటట్టు మీరు చెప్తారని నాకు తెలుసు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, మనం పని చేస్తున్నాం, చేస్తున్న పనికి మాత్రమే సరైన వేతనం, గౌరవ వేతనం అడుగుతున్నాం. ఇందులో ఏం తప్పు లేదు. ఇంకొక మాట కూడా మీరు గమనించుకోవాలి, ఇంత పని చేస్తున్నాం మరి మనకెందుకు యూనిఫామ్ లేదు అని అడుగుతా ఉన్నా నేను. ఖచ్చితంగా రెండు జతలు మనకి ఇవ్వాల్సిందే అనే డిమాండ్ మీరు కూడా అందులో పెట్టిండ్రు, నేను కూడా దానికోసం తప్పకుండా చేయాల్సిందే అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎంత పని చేసినా యూనిఫామ్ ఉంటే ఆ కదర్ వేరే ఉంటది, ఎక్కడికి పోయినా కూడా గుర్తుపడతారు, మాట్లాడతారు. సో మనం కోరుకునేది ఒకటే, తెలంగాణ ఆడబిడ్డలం ఆత్మగౌరవం, చేసినటువంటి పనికి సరైనటువంటి వేతనం, ఈ రెండు రావాలనే ఇక్కడ కొట్లాడుతా ఉన్నాం, పనిచేస్తా ఉన్నాం. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు చేతనైన కాడికి మీరు కొట్లాడండి. ఇవాళ హైదరాబాద్ లో కూర్చున్నాం, అవసరం అంటే ఒక నెల రోజులు ప్రణాళిక తీసుకుంటారా, రెండు నెలలు తీసుకుంటారా, జిల్లా కేంద్రాలలో కూర్చుందామా, మండల కేంద్రాలలో కూర్చుందామా, ఏం చేద్దాం మీరు ఆలోచన చేయండి. మీరు చేసే ఆలోచనలకు ఖచ్చితంగా నా మద్దతు ఉంటది. ఒకవేళ ఏ చిన్న ఇబ్బంది మీకు వచ్చినా, ఏ చిన్న విషయంలో ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను ప్రభుత్వానికి. ఇక్కడికి వచ్చిన వివోఏ అక్క చెల్లెలే కాదు, గ్రామాలలో ఉన్న వివోఏలను ఎవరు ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బంది పెట్టిన గ్రామానికి, ఆ గల్లీకి వచ్చి నేనే అక్కడ కూర్చుంటా. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బరాబర్ ఈ గవర్నమెంట్ మీకు మాట ఇచ్చింది, మీకు వాగ్దానం చేసింది. ఎన్నికలలో ఇరవై ఆరు వేలు ఇస్తామని వాగ్దానం చేసింది. ఆ చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని మాత్రమే మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇంకొక మాట కూడా మీరు చెప్పాలి, మీకు చెప్పాలి. మీరు గ్రామాలలో ఉంటారు, ఆడబిడ్డలతో కలిసి తిరుగుతూ ఉంటారు. ఇవాళ ఒక ఆలోచన చెప్పండి వాళ్లకు. ఈ ప్రభుత్వం మిమ్మల్నే కాదు, వివోఏలనే కాదు, ప్రతి సాధారణ ఆడబిడ్డను కూడా మోసం చేసింది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇంతవరకు అసలు దాని ముచ్చటనే లేదు. మూడు సార్లు అప్లికేషన్లు నింపించుకున్నారు, ఇంతవరకు దాని గురించి అయితే ఆలోచన చేస్తలేరు. ఇక అది పోతే పెన్షన్లు రెండు వేలు ఉండే నాలుగు వేలు చేస్తామన్నారు, ఇంతవరకు దాని ముచ్చట లేదు. ఇండ్లు అన్నారు, ఎవరికి వస్తున్నాయి ఇండ్లు ఇవ్వాలా? కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇండ్లు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళే తెలంగాణలో కాదు కదా. ఇల్లు లేని ప్రతి పేదవారికి రావాలి. కాబట్టి దానికోసం కూడా మీరు మీ యొక్క ఊర్లలో ఉండే, గ్రామాల్లో ఉండే ఆడబిడ్డలకు ఆలోచన చెప్పండి. ఎందుకంటే మీరు ఒక్కొక్కరు పదిహేను మందితోని, ముప్పై మందితోని, రెండు వందల మందితోని మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ ధైర్యాన్ని నింపండి. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి అడగాల్సిందే. ఈ ప్రభుత్వం మొండి ప్రభుత్వం ఉన్నది, మతిమరుపు ప్రభుత్వం ఉన్నది, మోసం చేసే ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మరింత బలంగా అడగాల్సి ఉంటదన్న విషయాన్ని మా వివో అక్క చెల్లెలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నది, చాంతాడంత కథ ఉన్నది, కానీ మీరు పోవాల్సిన దూరం కూడా చాలా ఉన్నది. కాబట్టి ఇవాళ మన వివోఏల గురించే మాట్లాడుకుంటున్నాం, వివోఏల గురించే అడుగుదాం. మళ్ళీ ఒకసారి నేను మీకు మాట ఇస్తా ఉన్నా, మీరు ఏ కార్యాచరణ తీసుకున్నా, ఏ ప్రణాళిక తీసుకున్నా మీ అందరికంటే ముందు వరుసలో నేనుంటా. ఒక లాఠీ దెబ్బ తగిలితే ఒక లాఠీ దెబ్బ తగిలితే మీకంటే ముందు నేను లాఠీ తినడానికి ముందుకొస్తా. మీరు భయపడి వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. హక్కుగా అడగాలి, గౌరవం కోసం పోరాటం చేయాలి, ఆత్మగౌరవం కోసం పోరాటం చేయాలి. చేసిన పనికి సమాన వేతనం కోసం మనం నినదించాలి. ఆ ప్రయత్నంలో ముందుండాలని కోరుతూ, మరి ఆ ప్రయత్నంలో ముందుండి మిమ్మల్ని నడిపిస్తున్న మీ అధ్యక్షురాలు మాధవి గారికి, అన్న గౌరవ అధ్యక్షులు రూప్ సింగ్ అన్న గారికి, వారి బృందానికి అంతటికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇగో నేనైతే అస్సలు మంచిదాని కాదు. జై తెలంగాణ అంటే చేయి ఎత్తపోతే చాలా కోపం వస్తుంది నాకు. లాస్ట్ వరకు ఏ ఊరులో ఉన్నారా? లాస్ట్ లో ఏ ఊరోళ్ళంతా అక్కడ మనలే కదా. ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.
Thank you అక్క. మేము ఏ కార్యక్రమం చేసినా దానికి ముందుండి మేము.